దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవాతి దేవుడు మనుషుల్ని అగ్నిలో కాల్చుట దేవునికి ఇష్టమా? మనల్ని ఉగ్రత పాలు చేయటానికి, మనల్ని శిక్షించటానికి, మనల్ని ఆ నిత్యాగ్నిలో నరకాగ్నిలో కాల్చటం దేవునికి ఇష్టమా? అందునిమిత్తమే దేవాతి దేవుడు మనల్ని తన స్వాస్థములతోటి మనల్ని తయారు చేశాడా? తన ఊపిరిని, తన ఆత్మని మనలో పెట్టి ఉన్నాడా? మనల్ని అగ్నిలో కాల్చుటకు దేవునికి ఇష్టమా? ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకానుసారంగా ఏ తల్లి అయినా తండ్రి అయినా సరే తన బిడ్డల్ని కాల్చాలని, ఇబ్బంది పెట్టాలని, వారిని బాధించాలని చాలామందికి ఉండదు కదండి, ఎవడో దుష్టుడైతే తప్ప. కానీ నిజమైనటువంటి తల్లిదండ్రులు తన బిడ్డలు నాకంటే బాగుండాలి, నేను తిన్నా తినకపోయినా సరే నా బిడ్డలు ప్రతిరోజు కూడా వారు తినాలి, వారి భవిష్యత్తు బాగుండాలి, వారి జీవితాంతం కూడా సంతోషంగా ఉండాలి, నేను నా బిడ్డల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని అనుకుంటారు. కానీ బిడ్డలు కని ఏ తల్లి అయినా తండ్రి అయినా సరే వారిని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటారా? అనుకోరండి. మరి అలాంటిది ఈ లోకానుసారమైన బిడ్డల విషయంలోనే మనం అంత ప్రేమ కలిగి ఉన్నామే, వారిని ఏమి కొట్టకూడదు, తిట్టకూడదు, శిక్షించకూడదని అనుకుంటున్నామే. మరి దేవాతి దేవుడు మనల్ని సృష్టించింది, సృజించింది తన హస్తములతోటి మనల్ని అగ్నిలో కాల్చుటకు ఏమైనా ఆయనకి ఇష్టమా? అందుకే మొదటి తెస్సలోనికి రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయము 9వ వచనంలో చూస్తే, ఎందుకనగా మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని. ఎందుకనగా మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం ఏం పొందటానికండి? రక్షణ పొందటానికే, మనం రక్షించబడటానికి, ఈ పాప లోకము నుండి, సాతాను బంధకాల్లో నుండి మనల్ని విడిపింపబడటానికి, మనం రక్షించబడటానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు రక్షణ పొందటానికే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. ఎందుకండి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని దేవుడు మనకి నియమించి ఉన్నాడు? దేవుడు మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడు? రక్షణ పొందటానికే తప్ప, రక్షించబడాలని తప్ప, ఈ పాపము నుండి ఇహలోక మాలిన్యము అంటుకోకుండా మనం దేవుని యొక్క రక్షణలో, ఆ వెలుగు మార్గములో మనము నిలవాలని, నియమింపబడాలని దేవుడు మనల్ని నియమించాడు. కానీ ఉగ్రత పాలవటానికి దేవుడు నియమించలేదు. అంటే రక్షించబడటానికే, రక్షణ పొందటానికే దేవుడు మనల్ని నియమించాడు కానీ ఉగ్రత పాలవుటకు నియమించలేదు. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? దేవుడు మనల్ని అగ్నిలో కాల్చడం ఆయనకి ఇష్టం లేదు. అందుకే ప్రసంగి గ్రంథంలో ఉంటుంది. ప్రసంగి గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడండి మనుషులందరినీ కూడా 7వ అధ్యాయము 29వ వచనం చూస్తే ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించాడు. దేవుడు పుట్టించేటప్పుడు యథార్థంగా నా బిడ్డ చక్కగా ఉండాలి, నా కుమారుడు చక్కగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారు కదండి. జన్మించేటప్పుడు కూడా 1 కిలో తక్కువగా ఉన్నాడంటే అమ్మో అని భయపడిపోతాం మనం. మరి దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించాడు కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకుని ఉన్నారు. తినకూడని తినేస్తూ ఉంటారు. ఎందుకు అనారోగ్య పాలైపోతున్నారు? ఏది పడితే తినేస్తూ ఉంటారు. ఇంకా నోటికి అద్దు ఆపు ఉండదు కొంతమందికి. ఏదైనా తినేస్తారో, తినేసి అనారోగ్యం పాలైపోతారు. ఎక్కడ ఏది చేయాలో తెలియదు, ఏమి తినాలో తెలియదు, నోటికి అందిందల్లా తినేస్తూ ఉంటారు, నోరుని కాచుకోరు. దేవుడు కూడా మనల్ని యథార్థవంతులుగా సృష్టిస్తే మనం అనేకటువంటి తంత్రాలను కల్పించుకుంటాం వలన ఉగ్రత పాలైపోతున్నాం తప్ప, దేవుడైతే మనల్ని ఉగ్రత పాలు చేయటానికి నరకాగ్నిలో కాలుస్తూ ఉంటే, అరుస్తూ ఉంటే, శిక్షలో ఉంటే, శ్రమలో ఉంటే ఆయన సంతోషపడేటువంటి దేవుడు అసలే కాదండి. అసలు మనల్ని అగ్నిగుండంలో కాల్చివేసేటువంటి ఆలోచన ఆయనకి లేదండి. మనం అనేకంటి తంత్రాలు కల్పించుకొని మనము ఉగ్రత పాలకి యథార్థులుగా ఉండవలసి, యథార్థవంతులుగా ఉండవలసిన మనము అనేక తంత్రములు కలుపుకొని ఇదిగో దేవుని యొద్ద నుండి మనం తొలగిపోతున్నాము. ఆయన ఎందుకంటే ఆయన సర్వాధికారి, మనల్ని అగ్నిలో వేయటం ఆయన ప్రణాళిక కాదు. అందుకే రోమీయులకు రాసినటువంటి పత్రికలో చూస్తే 2వ అధ్యాయంలో, రోమీయులకు రాసినటువంటి పత్రికలో 2వ అధ్యాయము 8, 9 వచనాలు చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక భేదాలు పుట్టించేస్తాడండి సాతానుగాడు. సంఘానికి సంఘానికి పడనివ్వడు, విశ్వాసకి విశ్వాసకి పడనివ్వడు, తల్లికి బిడ్డకి పడనివ్వడు, భార్యకి భర్తకి పడనివ్వడు. భేదాలు పుట్టించి సత్యమునకు లోబడక, సత్యం అంటే ఏదండి? వాక్యము. వాక్యం అంటే దేవుడికి లోబడక దుర్నీతికి లోబడి వారి మీదకి దేవుని ఉగ్రత. ఎవరైతే సత్యాన్ని అంగీకరించరో, సత్యాన్ని అనుసరించి నడుచుకోరో, దేవునికి దగ్గరగా జీవించరో, దేవుని మార్గంలో నడుచుకోరో, ఇదిగో లోబడక దుర్నీతికి లోబడి వారు. దేవునికి లోబడినవాడు ఇంకెక్కడ దేనికి లోబడతాడు? దుర్నీతికే. సంఘానికి రానటువంటి వాడు ఎక్కడ ఎలా తిరుగుతాడు? లోకంలోనే. కానీ నాకు దేవుని భక్తి ఉంది, నేను రాపోయినా పర్వాలేదు, నేను భక్తిపరున్నే అని అనుకుంటా. దేవుని యొక్క వాక్యం చదువుతుంది, సత్యమునకు లోబడక, దేనికంటే దేవునికి లోబడక దుర్నీతికి దుష్టునికి లోబడి వారి మీదకే. ఎవడైతే గనక దుర్నీతికి, దుష్టత్వంలోనికి, దుష్టుడికి, సాతానుగాడికి లోబడిపోతాడో, పాపానికి లోబడిపోతాడో వారి మీదకే దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. వారి మీదకే వస్తుందండి. దేవునికి దగ్గరగా ఉన్నటువంటి వారికి, దేవునిలో నడుస్తున్నటువంటి వారికి, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారికి, దేవుడి మీద ఆధారపడినటువంటి వారికి, సత్యం అంటే ఆ వాక్యము దేవుని మీదకి సంపూర్ణంగా పూర్ణ హృదయంతో ఆయన అంగీకరిస్తున్నటువంటి వారికి దుర్నీతి రాదండి. దేవునికి లోబడక దేవునికి లోబడి వారికి మాత్రం రాదు, కానీ దుర్నీతికి లోబడి వారి మీదకి దేవుని ఉగ్రతయు రౌద్రము, శిక్ష, నరకాగ్ని అన్నీ వచ్చేస్తాయి. దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు ఎవడైతే దుష్కార్యములు చేస్తాడో, దుర్నీతిలో జీవిస్తాడో, పాపములో మునిగిపోతాడో, పాపకార్యాలు చేస్తాడో, భ్రష్టత్వంలో మునిగిపోతాడో, దేవుని ఆత్మ కాకుండా దురాత్మ కలిగి ఉంటాడో, మొదట యూదునికి, యూదుడైన ఇశ్రాయేలుడైన క్రైస్తవుడు ఎవడైనా సరే దేవునికి పక్షపాతం ఉండదు. యూదుడికైనా గ్రీసు దేశస్తునికి కూడా శ్రమయు వేదన కలిగిన. శ్రమ వచ్చేటప్పుడు ఎవడైనా సరే వాడు దుర్మార్గంగా ఉన్నాడా, శ్రమ, వాడికి శిక్ష ఉంటుంది, వాడికి నరకాగ్ని ఉంటుంది. వాడు యూదుడైనా గ్రీసు దేశస్తుడు అంటే అన్యుడైనా ఎవరైనా సరే సత్క్రియ చేయు ప్రతి వానికి, ఎవరైతే గనక నువ్వు దేవుణ్ణి నమ్ముకోలేదు, సత్క్రియ చేస్తున్నావు, దేవుణ్ణి నమ్ముకున్నావు, సత్క్రియ చేస్తున్నావు, దేవునికి తగినట్టుగా నువ్వు జీవిస్తున్నావు, ఇదిగో ఎవరైతే సత్క్రియ చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్తునికి మహిమయు ఘనతయు సమాధానం కలుగును. దేవునికి పక్షపాతం లేదు. నువ్వు మంచి కార్యములు చేస్తున్నావు, నువ్వు బాప్తీసం పొందావు, చెడ్డ కార్యాలు చేస్తున్నావు, అయితే ఏంటి? నువ్వు శిక్షకు పాత్రుడివే. నువ్వు దేవుణ్ణి నమ్మలేదు, కానీ మంచి కార్యములు చేస్తున్నావు, సత్క్రియలు చేస్తున్నావు. అది యూదుడైనా అన్యుడైనా ఎవరైనా సరే దేవుడు ఏం చేస్తాడంటండి? మహిమయు ఘనతయు సమాధానం కలిగి చేస్తాడంట. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? మనము నరులను అగ్నిలో కాల్చిన దేవునికి ఇష్టమా? ఇష్టం కాదండి. మనం కల్పించుకున్నాం, దుర్నీతిలోకి పోయి, దుష్టత్వంలోకి పోయి, సత్యం నుండి వాక్యాన్ని అంగీకరించకుండా ముసలమ్మ ముచ్చట్లకి, తీయటి కబుర్లకి పడిపోయి ఇదే భక్తులని మునిగిపోతున్నాం మనం. దేవుని యొక్క వాక్యం చేస్తుంది కదండి. అసలు యోనా గారి గురించి మనం ఒకసారి చూస్తే, యోనా గారు నినివేకి వెళ్ళమంటే తర్షీషుకి ఎందుకు వెళ్ళిపోయాడండి ఆయన? దేవుని యొక్క గొప్పతనం ఏంటో తెలుసు ఆయనకి. యోనా గ్రంథం 4 అధ్యాయం చూస్తే, యోనా దీనిని చూచి బహు చింతాక్రాంతుడై కోపగించుకొని, దేనిని చూసి? యెహోవా నేను నా దేశమందుండగా ఇట్లు జరిగినని నేను అనుకుంటుని కదా, ఇదిగో నువ్వు తర్షీషుకి వెళ్ళమన్నావు, నినివే పట్టణానికి వెళ్ళమన్నావు, నేను తర్షీషుకి పారిపోయాను. ఎందుకు? నాకు ముందే తెలుసు, నా దేశంలో ఉండగానే నీ మనసు నువ్వు మార్చుకుంటావు అని. మనం ఏమనుకుంటామంటే నినివే పట్టణస్థులు చాలా భయంకరం, అందుకు భయపడిపోయి వెళ్ళిపోయాడు యోనాగారు అని అనుకుంటాం. కాదు, నేను వెళ్ళకపోవటమే మంచిది అక్కడ. ఎందుకు? నేను వెళ్ళినా వెళ్ళకపోయినా దేవుడు వారి ఎడల జాలి చూపిస్తాడు, ప్రేమ చూపిస్తాడు, కరుణ చూపిస్తాడు, ఆయన మనసు మార్చేసుకుంటాడని. ఇదిగో ఇట్లు జరిగినని నేను అనుకుంటుని కదా, అందువలనే నీవు కటాక్షమును జాలియు బహుశాంతమును అత్యంత కృపయు గల దేవుడు ఉండి పశ్చాత్తాపడి కీడు చేయక మానుదువని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషుకు పారిపోతుంది. అంటే నరులను అగ్నిలో కాల్చుట దేవుని ఇష్టం అంటే కాదు. కుడిమికి ఎడమకి తెలియక జీవిస్తున్నారు వీరు నినివే పట్టణస్థులు. కానీ దేవుడు కటాక్షము జాలియు బహుశాంతమును అత్యంత కృపగల దేవుడు అయి ఉండి పశ్చాత్తాపడి కీడు చేయక మానుదువని నాకు తెలుసు. అందుకే నువ్వు ఇలా చేస్తావు నేను పారిపోయాను, అయినా సరే నిన్ను మళ్ళా పట్టుకుని నన్ను నినివేకి నువ్వు నడిపించావు. అందుకే యోనా గారికి అర్థం అవటానికి అక్కడ ఒక సొర చెట్టుని వేసి దాన్ని మొలిపించి నీడొచ్చి మరలా పురుగుని పంపించి అప్పటికప్పుడే, అయ్యో నువ్వు విత్తలేదే, నువ్వేమి ఇచ్చేయలేదు, ఇది పురుగు తినేసింది, దీనికే నువ్వు విత్తలేదు, నువ్వేమీ చేయలేదు, దానికి నీళ్లు పోయలేదు సొర చెట్టుకి, అచ్చట పందిలి ఒకటి వేసుకుని పట్టణంలోకి ఏ సంభవించినో చూచుదునని ఆ నీడను కూర్చుండగా దేవుడైన యెహోవా సొర చెట్టు ఒకటి ఏర్పరిచి అతనికి కలిగిన శ్రమ పోగొట్టుటకే అది పెరిగి యోనా తలపైగా నీడ ఇచ్చినట్లు చేసెను. ఆ సొర చెట్టును చూసి యోనా బహు సంతోషించెను. మరుసటి ఉదయమందు దేవుడు ఒక పురుగుని ఏర్పరచగా అది ఆ చెట్టు తులిచినందున చెట్టు వాడిపోయిను, ఎండ తగిలింది, కొలు తిరిగి పడిపోయాడు.
ఏ కోపం వచ్చేసింది, నువ్వు చెట్టును విత్తనం వేయలేదు, నువ్వు నీరు పోయలేదు, దీని విషయంలో నీకు ఇంత బాధ ఉంటే నా స్వయంగా నా స్వాస్థములతోటి నేను వారిని ఏర్పాటు చేసుకున్నానే, నా స్వరూపమందు వారిని నేను తయారు చేసుకున్నానే, నా బిడ్డలు కదా వాళ్ళు, మరి నేను ఎలాగ వారిని ఉగ్రత పాలు చేస్తాను, ఎలాగ నేను వారిని నిత్య అగ్నిలో నేను కాల్చడానికి నేను ఇష్టపడతాను అని దేవుడు అంటున్నాడంటే, దేవుడికి మనం అంటే ఎంత ప్రేమ, ఎంత కృపండి, ఎంత శాంతము. పశ్చాత్తాపడి కీడు చేయక మానేసేటువంటి దేవుడు అండి ఆయన. మనం ఎంత దుర్మార్గులైనా సరే, ఇక్కడైనా సరే, ఇప్పుడైనా సరే మన బ్రతుకులు మార్చుకుని దేవుని వైపు తిరిగితే అండి దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. అందుకే దేవుని యొక్క వాక్యం చేస్తుంది. రోమీయులకు రాసిన పత్రికలోనే 3వ అధ్యాయం 24-25లో చూస్తే, కాబట్టి నమ్మువారు, రోమీయులకు రాసినటువంటి పత్రికలోనే 3వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన ఏమంటున్నాడండి 24 వచనంలో, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితంగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. మనం నీతిమంతులమని ఉచితంగానండి. రక్షణకి ఏమైనా డిమాండ్ ఉందా? నువ్వు బాప్తీసం తీసుకుంటాను నేను, నువ్వు మార్పు చెందావు, ఇంత డిమాండ్ చేస్తున్నాడు ఎవడైనా నీకు? ఏ పాస్టర్ అయినా రక్షణ నువ్వు పొందాలంటే డిమాండ్ చేస్తున్నాడా? నువ్వు ఇంత కట్టాలి, సంఘానికి ఇంత నువ్వు రావాలంటే, ఇదిగో నువ్వు బాప్తీసం తీసుకోవాలంటే డిమాండ్ ఏమైనా ఉందండి? లేదండి. ఇదిగో క్రీస్తు యేసునందలి నువ్వు నమ్మావు, ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ఎవరు కూడా, ఏ పాస్టర్ కూడా బాప్తీసం ఇస్తున్నాను, నువ్వు నాకు ఇంత ఇవ్వాలి, రక్షణలోకి నడిపిస్తున్నానని డిమాండ్ చేస్తారండి? ఎవడు చేసినట్టు పాస్టరే కాదు. ఇంకా దేవుడు మనకి ఉచితంగానండి, ఉచితముగా. కానీ దినాల్లో వాక్యం చెప్పాలంటే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు ఉచితంగానే చెప్పారు. ఈ దినాల్లో ఎవడు ఉచితం కాదంట. డబ్బు ఇస్తేనే ముందు నోట్లోంచి మాట వస్తుంది. ఎంత భయంకరమైన పరిస్థితి అండి. కానీ దేవుడు మనకి రక్షణని ఉచితంగానే ఇచ్చాడు, కానీ ఏ డిమాండ్ లేదు, ఉచితంగా పొందేటువంటి. ఆ పరిశుద్ధ నువ్వు రక్షణ పొందితే పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకున్నావు, గిఫ్ట్ ఆఫ్ గాడ్, అది దేవుడు ఇచ్చాడండి. దాన్ని ఎవరు కొనుక్కోలేరు, అమ్మలేరు. అది మనం గ్రహించుకున్నట్లయితే, అందుకే దేవుని యొక్క వాక్యం చేస్తుంది ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 14 వచనంలో, అందుచేత నిద్రించుచున్న నీవు ఇంకా ఈ లోకమనే నిద్రలో, పాపములో నిద్రపోయావు, ఓ ఈ నిద్రపోతా లే, నువ్వు పాపంలో నిద్రపోతున్నావు, మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము. మృతుల్లో నుండి లేకటం అంటే పాపంలో నుండి లెగు, మరలా నువ్వు జన్మించు. నీటి మూలంగాను ఆత్మ మూలంగాను క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్తున్నాడు. అవును కదండి, ప్రభువా నా మీద ప్రకాశించయ్యా, నీ యొక్క సన్నిధి కాంతిని, నీ ప్రసన్నత ప్రత్యక్షత నాకు దయచేయని ప్రభు అని అడిగినట్లయితే దేవుడు ఎంత మాత్రం ఆయన బిడ్డల్ని నిత్య అగ్నిలో కాల్చడం ఆయనకి ఇష్టం లేదు. మనమే సత్యమునకు లోబడకుండా దుర్నీతికి లోబడి వారికి మాత్రమే ఆ ఉగ్రత పాలవుతున్నారు. కానీ దేవుడు మనల్ని రక్షించటానికి, రక్షణ పొందటానికే ఆయన మనల్ని నియమించుకున్నాడు. కానీ ఉగ్రత పాలు చేయడానికి కాదు. అది మనం గ్రహించుకుని దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించేవారు ఉందాం. అటువంటి కృపా దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, నీ యొక్క బిడ్డల ప్రభా నువ్వు నిత్య అగ్నిలో కాల్చడం నీకు ఇష్టం లేదు ప్రభా. మమ్మల్ని రక్షించటానికే, రక్షణలోకి నడిపించటానికే నువ్వు నియమించావు కానీ ఉగ్రత పాలు చేయడానికి కాదు నువ్వు సెలవుస్తున్నావు. మా మనోనేత్రాలు తెరిచి ఇదిగో దేవా, మేము నిద్రలో నుండి ఈ పాపమని లోకమని నిద్రలోంచి మేల్కొని నీ యొక్క సన్నిధి కాంతి ప్రకాశింప చేయమని, మమ్మల్ని కూడా వెలిగింపచేసి అనేక మందిని మేము వెలిగించడానికి మాకు సహాయం దయచేసి నీ కృపలో భద్రపరిచి మేము చీకటి వారం కాకుండా పగటి వారుగా మేము జీవించడానికి మాకు మార్గం సరళం దయచేయమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.